Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అయితే బాగున్నారు, మేము బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియో అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. నిన్న వ్లాగ్ అయితే చూశారు కదండి, శ్రీ పంచమి పూజ అనమాట. అది మార్నింగ్ చేయించింది, సాయంత్రం చక్కగా హారతులు అనేవి ఇచ్చేసాము. ఆ వ్లాగ్ మీకు షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దాం అనమాట. పూలతో అభిషేకము, హారతులు ఉన్నాయి కదండి. అమ్మవారికి మరొకసారి చీర అయితే మార్చేసాను అనమాట. చక్కగా అమ్మవారు రెడీ అయ్యి అయితే కూర్చున్నారు. గులాబీ రేకులు, చామంతి రేకులు, 2-3 రకాల చామంతులు ఉన్నాయి కదండి. వాటన్నిటిని రేకులు తీసేసి అమ్మవారి అభిషేకానికి అయితే అమ్మవారి ఎదురుగుండా అయితే పెట్టి ఉంచేసాము. అమ్మవారిని చక్కగా యథాస్థానంలో కూర్చోబెట్టినట్లయితే పూజ అయితే చేస్తా అన్నారు ఈయన. సాయంత్రం 6, 6:30కి పూజ అయితే జరుగుతుంది కదండి. ఈయన సాయంత్రం పూట పూజ అయితే చేసుకుంటారు. పూజ అయిన తర్వాత చక్కగా అభిషేకము, చక్కగా హారతులు అయితే ఇచ్చేద్దాము. అవన్నీ కూడా హాల్లో అయితే పెట్టుకుందామన్న ఆలోచన. అమ్మవారిని తీసుకొచ్చేసి చక్కగా ఒక స్టూల్ మీద కూర్చోబెట్టేసి చక్కగా ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించుకుందాము. చూస్తూనే ఉండండి, చాలా బాగుంటుందన్నమాట వ్లాగ్ మాత్రం చివరి వరకు కూడా. అమ్మవారి ఈ చీరలో చాలా బాగున్నారు కదండి. చక్కగా గ్రీన్ ఫేసు, ఎర్రని చీర, అంచు వచ్చేసేసరికి గ్రీన్ అనమాట. మీరు ఒకటి నోటీస్ చేశారో చేయలేదో నాకైతే తెలియదు, కానీ చెప్తున్నానండి. నేను ఈ 9 రోజులు కూడా గ్రీన్ కలర్ శారీసే కట్టుకుందామన్న ఆలోచన. వేరే కలర్ ఉన్న గ్రీన్ మాత్రం శారీ పైన కంపల్సరిగా ఏదో ఒకటి అంచో లేకపోతే చీరో ఉండాలని నిర్ణయించుకున్నాను. అమ్మవారికి కూడా అంతే, ఎలాగో ఫేస్ గ్రీన్గా ఉంది కాబట్టి గ్రీన్ కలర్ శారీ అయినా కాకపోయినా చక్కగా అమ్మవారిని రెడీ చేస్తున్నాము. రెడీ అయిపోయారు కదా, అమ్మవారిని అయితే చక్కగా తీసుకెళ్ళేసి ఆసనంలో కూర్చోబెట్టేద్దాము. శ్రీ పంచమి ఆదివారం సాయంత్రం పూట ఉంది కదండి, చక్కగా నాకు సెలవు కదా, అందుకని హారతులు ఇచ్చేద్దాం అని చెప్పి నిర్ణయించుకున్నా అనమాట. ఇలాగా హారతులు ఇవ్వాలని ఫస్ట్ రోజు నుంచి అనుకుంటున్నానండి. నా సంకల్పం అనేది ఈ రోజుకి నెరవేరుతుందనమాట.
బాగుంది చీర.
నేను అనుకుంటానండి, నేను 100 జన్మల పుణ్యం ఏదో చేసుకొని ఉంటాను, అందుకనే ఈ భాగ్యం నాకు దక్కింది అని చెప్పేసి. ముందుగా వినాయకునికి, కృష్ణయ్యకు కూడా హారతులు అయితే ఇచ్చేద్దామండి చక్కగా. తర్వాత అమ్మవారికి హారతి ఇద్దాం పూజ అయిన తర్వాత. గణపతి గణపతి మనవాడు, చటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, చటంత చెవులు కలవాడు. పార్వతి తనయుడు మనవాడు, ప్రమద గణాలకు మొనగాడు. శంకర తనయుడు మనవాడు, వంకర తుండము గలవాడు.
కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. ఆది దేవుడను నేనంటూ గుణ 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 వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు, చటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, చటంత చెవులు కలవాడు, చటంత చెవులు కలవాడు, చటంత చెవులు కలవాడు. ఇలాగా గణపతికి, అమ్మవారికి, కృష్ణయ్యకి కూడా ఒకసారి హారతులు ఇచ్చేసుకొని చక్కగా సాయంత్రం పూట పూజకైతే ఈయన కూర్చున్నారు, పూజ చేసుకుంటూ ఉంటారు. మేము అక్కడ ఏంటంటే చక్కగా ప్రమిదల్ని ఇంకా ఎన్ని రకాలు పెట్టాలి అని చెప్పేసి సిద్ధం చేస్తున్నాము. సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే రుద్రాయ. అమ్మవారిని ఎప్పుడు మేము దేవుడి మందిరం దగ్గర పక్క ప్లేస్లో పెట్టుకుంటాం కదండి, మీరు చూస్తూనే ఉంటారు అన్ని వ్లాగ్స్లో కూడా. చక్కగా ఇదిగోండి హారతులు ఇచ్చేందుకు ఇవన్నీ రెడీ చేసామన్నమాట. స్వస్తికాకారంలో, ఓమాకారంలో దీపాలు వెలిగించి హారతి ఇవ్వడం, తర్వాత జల హారతి, జలాలపైన దీపం చక్కగా, తర్వాత అర్ధచంద్రాకారంలో చంద్రుని దీపం, 16 ఒత్తులతో దీపం, 7 ఒత్తులతో దీపం, అలాగా కొబ్బరికాయ పైన దీపం, శంఖ దీపం, ఇలాగా పూర్ణ చంద్రుడు అనమాట. ఈ ఆసనం పైన అమ్మవారిని కూర్చోబెడదాము. అక్కడ స్టూల్ వేసి పెట్టాం కదండి, అసలు అనుకోలేదన్నమాట, సడన్గా జరిగిపోతుంది అంతే. ఓం శ్రీ శ్యామలాదేవ్యే నమః. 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 మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసం మాహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశ్రోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకతశ్యామా మాతంగీ మదశాలిని కుర్యతాత్ కటాక్షం కళ్యాణీ కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియే.
न चेदेवं देवो न खलु कुशलः स्पन्दितुमपि अतस्त्वाम् आराध्यां हरिहर विरिञ्चादिभिरपि प्रणन्तुं स्तोतुं वा कथमकृतपुण्यः प्रभवति।
జయ జనని సుధా జయ జనని సుధా సముద్రాంతరుజ్జన్మణీదీప జయ జనని సుధా సముద్రాంతరుజ్జన్మణీదీప సంరూఢ బిల్వాటవీ కల్ప కాదంబ కాంతార వాసప్రియే కృత్తి వాసప్రియే సర్వలోకప్రియే.
విరించిః సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షత్యైనం భజతి భసితో ధూళనవిధిం. అవేద్యానాం అంతస్తిమిరమిహరద్వీపనగరీ జడానాం చైతన్యస్తవకమకరందశ్రుతిఝరీ.
జ్యోత్స్నా శుద్ధాం శశియుతజటాజూటమకుటాం త్రాసత్రాణ టికఘుటిక పుస్తకకరాం.
కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే ఏ సంతః
కరుణమేవ భవతి. విరించి ప్రేయస్య
తరుణతర
శృంగారలహరి హరి
గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిः వశిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిः వచోభిర్వాగ్దేవి వదన కమలా
సింహాసనేశ్వరి శ్రీలలితా అంబికే శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితా.
మానస మందిరవాసిని భాసయ విశాల కోమల కాంతిం మదాలసే శివ సుందరి వర్ధయ నిజాత్మ భావన కిరణం పరశివదయతే వికాసభరితే నానాజీవాకారే అవగతి ముదితే అనన్య విదితే అచలే అమలే దేవి.
బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి గాలలోల జాలమెలా దారి చూపుమా గానలోల జాలమెలా దారి చూపుమా సుందరాంగి అందరూ సాటిరారుగా సుందరాంగి అందరూ సాటిరారుగా సందేహమును అందముగా తీర్చమంటిని బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి గానలోల జాలమెలా
లససి బహుదా సుయోగ శరణౌ బుద్ధౌర్వాచాం పారే పరమపి మధురే సుభక్తిరుచిరౌ శరణౌ వరణీయాసి మానస మందిరవాసిని భాసయ విశాల కోమల మదాలసే శివ సుందరి వర్ధయ నిజాత్మ భావన కిరణం. సులలిత హృదయే సదైవ సదయే, సులలిత హృదయే సదైవ సదయే నూనం త్వం మే మాతా. గురువర రూపే గురువర రూపే గురువర రూపే సరస సల్లాపే భవతి సచ్చిదానంద, భవతి సచ్చిదానంద. మానస మందిరవాసిని భాసయ విశాల కోమల కాంతిం. మదాలసే శివ సుందరి వర్ధయ నిజాత్మ భావన కిరణం, నిజాత్మ భావన కిరణం, నిజాత్మ భావన కిరణం.
లక్ష్మి రావే మా ఇంటికి.
శ్రీరాత్రిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి, రాజితముగా నెలకొన్న లక్ష్మీ రావే మా ఇంటికి, రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమునిచ్చు
పట్టుకో, గట్టిగా పట్టుకో. పూజ చేసేది ఇవ్వాలి.
బృందావనదారి లక్ష్మి అద్దమ్మా నేను
ఓకే ఓకే ఓకే, పెట్టేసేయ్.
తర్వాత షణ్ముఖ్ గారి తర్వాత
జ్వాలలందున్న జన్మమెత్తిన మంచు కూతురా మా మంచి చూడవా. జ్వాలలందున్న జన్మమెత్తిన మంచు కూతురా మా మంచి చూడవా. జీవసారమే బూడిదైనను వట్టి బూదిలో మొక్క మొలిచెను. జీవసారమే బూడిదైనను వట్టి బూదిలో మొక్క మొలిచెను.
మొలిచినట్టియా మొక్క చూడగా వట్టి దుంగగా స్థాణువాయెను. మొలిచినట్టియా మొక్క చూడగా వట్టి దుంగగా స్థాణువాయెను. జ్వాలలందున్న జన్మమెత్తిన మంచు కూతురా మా మంచి చూడవా. మండుటెండలే సాగి తీగలై ప్రేమ పూనియా స్థాణుమూర్తిని. చుట్టుముట్టగా దాని లోపల ప్రాణచేతన స్ఫూర్తి విచ్చెను. జ్వాలలందున్న జన్మమెత్తిన మంచు కూతురా మా మంచి చూడవా. జ్వాలలందున్న జన్మమెత్తిన మంచు కూతురా మా మంచి చూడవా. ఆమె అమ్మగా తాను నాన్నగా లోక సంతతి వ్యాప్తి గల్గెను. ఇట్లు నాన్నకే ప్రాణదీప్తిగా వెలుగు సచిదానంద నీవుగా. జ్వాలలందున్న జన్మమెత్తిన మంచు కూతురా మా మంచి చూడవా. మంచు కూతురా మా మంచి చూడవా, మా మంచి చూడవా.
ఇంకోటి ఏ పాట ఆట పాట ఇంకోటి ఏమండి?
ఓ జననీ నీ పదమే నా శిరసునను నీరజదళమై నేడు మెరిసెను. ఓ జననీ నీ పదమే నా శిరసునను నీరజదళమై నేడు మెరిసెను. ఈ నవనవరాత్రుల గల పావన మహిమ, ఈ నవనవరాత్రుల గల పావన మహిమ, నా పెదవుల ఈ పదముల సాగెను వినుమా, నా పెదవుల ఈ పదముల సాగెను వినుమా. నువ్వు కదా తెలివివి శివసతీ లలామ, నువ్వు కదా తెలివివి శివసతీ లలామ. ఓ జననీ నీ పదమే నా శిరసునను నీరజదళమై నేడు మెరిసెను.
ఆకాశమున సాగరమున భూస్థలమునను, ఆకాశమున సాగరమున భూస్థలమునను, నీ మెరుపుల నీ నగవుల నీ సొగసులను, నీ మెరుపుల నీ నగవుల నీ సొగసులను కనుగొని శుభమని మురిసితి మరీను, శుభమని మురిసితి మరీను.
కనుగొని
ఓ జననీ నీ పదమే నా శిరసునను నీరజదళమై నేడు మెరిసెను. లక్ష్మి వినువు కాళివి మరి వాణివి జనని, లక్ష్మి వినువు కాళివి మరి వాణివి జనని, నీ సరితుల తూగరు సురలో కరుణదుని, నీ సరితుల తూగరు సురులో కరుణదుని. ఓ జననీ నీ పదమే నా శిరసునను నీరజదళమై నేడు మెరిసెను, నీరజదళమై నేడు మెరిసెను. భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమాం, రూపిణి పరమాం.
బ్రహ్మానంద శ్రీ
భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా,
బ్రహ్మానంద
రూపిణి పాలయమాం. అంబ పరమేశ్వరి అఖిల.
ఈ దీపాలన్నీ వినాయకుడికి పెట్టినట్టుంది.
ఈ విధంగా శ్రీ పంచమి రోజు శ్యామలామాతకి చక్కగా పూలాభిషేకము, హారతులు, మనకు నచ్చినన్ని హారతులు అయితే ఇచ్చుకోవచ్చండి. ఇంకా నేను చాలా హారతుల్ని మిస్ అయ్యాను అనమాట. కుంభహారతి ఇవ్వచ్చు, ఇంకా చాలా రకాలు బియ్యపిండితో, పిండి దీపాలతో హారతి, చక్కగా నక్షత్రాలతో హారతి, ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఇంకోసారి ఆ ప్రోగ్రామ్ని చక్కగా పెట్టుకుందాము అమ్మకి ఇవ్వడం. ప్రస్తుతానికి నైవేద్యం అయితే పెట్టేసి అరటిపళ్ళు, తేనె చక్కగా అమ్మవారికి చూపించేసి నోటి వరకు కూడా అమ్మవారి మూతిని చక్కగా శుభ్రం చేసేద్దాము. అమ్మ స్వీకరించింది అనే భావంతో మిగిలిన ప్రసాదాన్ని మనం తిన్నట్లయితే ఎంతో అదృష్టం అనమాట. మనకి ఎంతో జ్ఞానప్రాప్తి వస్తుందని మా గురువుగారు అయితే చెప్పారు. ఈ వ్లాగ్ అయితే మీకు చాలా నచ్చిందని ఆశిస్తున్నాను.
ఓకేనండి, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.